హోస హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవ, కృపాసత్య సంపూర్ణుడైన తండ్రి, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పిడుగురాళ్ల పరిసర ప్రాంతాన్ని మీరు ప్రేమించారు దేవా. ఇక్కడ మీరు అనుగ్రహించిన పరిచర్యను బట్టి మీకు స్తోత్రం నాయన. ఇప్పుడున్న విశ్వాసులందరూ కూడా ప్రభా ఆదిలో నుండి ప్రారంభం నుండి కూడా పరిచర్య కోసం ఎంతో ప్రయాసపడి తండ్రి పరిచర్యను ప్రేమించి, సేవకులను ప్రేమించి సేవ కోసం ప్రోత్సహించారు. తండ్రి బిడ్డల ప్రేమను బట్టి, మరి పరిచర్యను బట్టి, మీ దయను బట్టి, మీ కృపను బట్టి నేటి వరకు ప్రభా ఇక్కడ జరుగుతూ వచ్చిన పరిచర్యను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్న స్వామి. ఇరుకునందుండి మీ ప్రియులు చేసిన ప్రార్థన మీరు ఆలకించారు స్వామి. దేవా, ఇరుకులో నుండి విశాలతలోనికి మీరు నడిపించే సర్వశక్తి గల దేవుడవు స్వామి, మీ స్తోత్రం. మరి ప్రభా మీరు ఇచ్చిన ఆలోచన బట్టి, ఎప్పటి నుండో చేసిన ప్రార్థనను బట్టి మందిరాన్ని ఈ విధంగా విశాలపరచడానికి మీరు మార్గం తెరచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. ఈరోజు ప్రార్థన చేసి ఈ మందిరానికి ప్రభా పునాది వేయించుండగా యేసు నామములో దోషమంతా తొలగిపోవునుగాక. పవిత్ర రక్తం కడిగి శుద్ధి చేయమని వేడుకుంటున్న స్వామి, స్తోత్రం, స్తోత్రం నాయన. సర్వశక్తి గల దేవ, ఏ ఆటంకాలు అవరోధాలు కలగకూడదు ప్రభా. ఇప్పటి వరకు వచ్చిన ఆటంకాలన్నిటి మీరు తొలగించినందుకై స్తోత్రం స్వామి. ఇంకా ప్రతి ఆటంకాలు అవరోధాలు తొలగించి చక్కగా ఈ పని జరిగించడానికి కృపనివ్వండి స్వామి. స్తోత్రం, స్తోత్రం అయినా ముఖ్యంగా మన పాస్టర్ గారికి విశేషమైన కృపనివ్వండి, బలపరచండి స్వామి. తండ్రి మీ సేవకుని తండ్రి ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మల మీ చిత్తానుసారంగా ఇక్కడ ఈ కార్యాలన్నీ జరగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. విశ్వాసులందరూ కూడా ఈ కార్యానికి ఏకీభవించడానికి కృపనివ్వండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం. ముఖ్యంగా కుమారాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన.
పరుగేసేటప్పుడు పరుగేసేటప్పుడు
మీ బిడ్డ చేతుల మీద ఇప్పటికీ మీరు ఎన్నో మహిమ కలిగిన కార్యాలు చేస్తూ వచ్చారు. నా తండ్రి ఈ మందిరాన్ని కూడా చక్కగా తీర్చిదిద్దడానికి కావలసిన విశేషమైన కృప, పరలోకపు జ్ఞానం, ఆలోచన మీరు బయలుపరచమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రం. ఇక్కడ ఏ ఎవరికి ఏ విధమైన హాని, అపాయాలు, ప్రమాదాలు జరగకుండా సమస్తాన్ని ప్రభు మీరు స్వాధీనపరుచుకుని మహిమకరంగా జరిగించమని కోరుకుంటూ మీ చేతులు సమర్పిస్తూ యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
పరుగేసేటప్పుడు దగ్గరికి ఇట్లా అంతే.
జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా.
జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు, అలరిల్చిన ఆత్మీయ గెలుపు. అపురూపము నీ ప్రతి తలపు, అలరిల్చిన ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే. నన్నేల ప్రేమించ మనసాయను, నీ మనసెంతో మహోన్నతము. కొంతైన నీ రుణము తీర్చేదెలా? నీవు లేక క్షణమైన బ్రతికేదెలా? విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించెదా నా యజమానుడా, సేవించెదా నా యజమానుడా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.